ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన వాక్య భాగం కొరకై మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం చదువుకుందామండి. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కాబట్టి మొట్టమొదటిగా మనల్ని ఏమంటున్నాడంటే ప్రియమైన పిల్లలు, దేవుని పిల్లలు కదా. మనము దేవుని పిల్లలము. ఒకరు ఒక మనుషుడు దేవుని యొక్క కుమారుడు లేక కుమార్తె కావాలంటే ఏంటి ప్రాముఖ్యమైన కార్యం ఏంటంటే, మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్తాడు చూడండి. ఎన్ తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. అది కాబట్టి దేవుని పిల్లలు మనం ఎట్లా అవుతుంటున్నాము అంటే, ఎవరెవరైతే మరి ఆయన్ను అంగీకరించుట, ఆయన నామమును విశ్వసించుట అనేటువంటి వారి జీవితాల్లో చేస్తారో అటువంటి వారిని అందరినీ ఆయన ఏమి ఒక ఆధిక్యత ఏమిస్తున్నాడంటే నా పిల్లలు అంటున్నాడు, దేవుని పిల్లలు కదా. కాబట్టి దేవుని పిల్లలు అని ఎట్లాగా మరి సాక్ష్యము అంటే దానికి ఇంకొక మాట చెప్తాడు. రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మనం దేవుని పిల్లలము అని ఏం సాక్ష్యము అంటే చూడండి, ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం, మనము దేవుని పిల్లలమని ఆయన పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చున్నాడు. కాబట్టి మనం దేవుని పిల్లలము అనేటువంటిది ఆయన యొక్క ఆత్మ మన యొక్క ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి అంతరంగమైన మార్పు అది దేవుని పిల్లలైనటువంటి. కాబట్టి అంతరంగంలో ఎప్పుడైతే మనం ప్రభువుని విశ్వసిస్తామో ఆయన యొక్క మరి పరిశుద్ధాత్మ అంటే ముద్ర మనలో ఉంచినప్పుడు మనము ఆయన్ను మరి చక్కగా ఆయన సమీపించగలం. ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన రక్షణను మనం ఎరిగిన వారంగా ఉంటాం. కాబట్టి ఆయా ఆ యొక్క సాక్ష్యం ఏంటి? ఆయన ఆత్మ మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తుందంట, నీవు దేవుని కుమారుడు, నీవు దేవుని కుమార్తె కదా. కాబట్టి ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో మీరు దేవుని పిల్లల పోలే నడుచుకోండి, ప్రియమైన దేవుని పిల్లల పోలే నడుచుకోండి అంటే అర్థం ఏంటంటే మొట్టమొదటిగా మనము దేవుని పిల్లలమై ఉంటున్నామా అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఎట్లాగవుతామని చెప్పాను కదా ఇప్పుడు, రైట్. రెండవది మనం చూసినట్లయితే మరి దేవుని పిల్లల వలె మీరు నడుచుకున్నాడు అంటే ఇక్కడే ఎఫెసీయులకు ఐదో అధ్యాయం రెండో వచనంలో చెప్తాడు, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనును.
అలాగునే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. కాబట్టి మొట్టమొదటిగా మనం ఆయన యందు నడుచుకునుట, ప్రేమైన పిల్లలుగా ఉండాలంటే ఏంటి అర్థం అంటే ఆయన ప్రేమలో నడుచుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు. యేసుక్రీస్తు తన ప్రేమనంతా కూడా కలువరి శిలువలో మరి ప్రాణం పెట్టడం ద్వారా మన పైన ఆయన తన ప్రేమనంతా కుమ్మరించినాడు. కాబట్టి దేవుడు లోకం ఎంతో ప్రేమించినాడు. కాగా తన అద్వితీయ కుమారుడు పుట్టినవాడు విశ్వాసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు అనుగ్రహించాడు. కాబట్టి ప్రేమ అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ ప్రేమ ద్వారానే దేవుడు మరి దూరస్థులమైనటువంటి మనలను, అన్యాయస్థులమైన మనలను చూసినట్టయితే మనం దేవుని నుంచి దూరంగా ఉండేటువంటి మనలను, పాపమైన మనల్ని ఆయన ప్రేమించినాడు. అది దేవుని ప్రేమ. కాబట్టి అటువంటి ప్రేమ కలిగి నడుచుకుని ఉండుట అనేటప్పుడే మనం దేవుని పిల్లలము అనేటువంటి కార్యము. కాబట్టి దేవుని పిల్లలు ఏం చేయాలి? ఆయన ప్రేమను పొంది నడుచుకునవలసిన వారుగా ఉంటున్నాము అని. అట్లాగే ఆయన ప్రేమను పొంది మనం నడుచుకునేటప్పుడు గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఏమంటాడంటే మనకు ఒక ఆధిక్యత ఇస్తాడు అక్కడ నాలుగో అధ్యాయం ఆరో వచనములో, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలోనికి హృదయంలోనికి పంపెను. కాబట్టి ఎటువంటి ఆత్మ ఇది? విజ్ఞాపించేటువంటి ఆత్మ. అంటే ఆయన మనకు ప్రార్థించేది నేర్పిస్తాడు. మనం ఏ విధంగా ప్రార్థించవలనో మనం ఎరుగకపోయినప్పుడు దేవుడు తానే తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మన పక్షముగా విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రివిలేజ్, ఈ యొక్క ఆధిక్యత ఎవరికి? ఆయన పిల్లలకు. కాబట్టి ఇక్కడ మీరు కుమారులు కాబట్టి మనం ఏమంటాం ఇప్పుడు రిలేషన్ ఏంటి ఆయనకు మనకు? ఆయన తండ్రి, మనం కుమారుడు. కాబట్టి మనము తండ్రి ఎట్లాగా ఈ లోకములో మరి తన పిల్లలు ప్రేమిస్తాడో, అప్పుడు తన పిల్లలు ఎట్లాగా తండ్రి దగ్గర స్వతంత్రంగా ఉంటారో, అదే విధంగా మనం కూడా ఆత్మీయ తండ్రి అయినటువంటి మన దేవుని దగ్గర మనం ఆత్మీయ పిల్లలముగా అటువంటి ఆధిక్యత ఉంది మనకు ఆయన దగ్గర ప్రవేశించేదానికి. ప్రార్థనలు, ప్రభువా నాకు అది కావాలా, నాకు ఇది కావాలని అడిగేదానికి నీకు అటువంటి ఆధిక్యత ఇచ్చినాడు. కాబట్టి అటువంటి ఆధిక్యతలో మనం ఉంటున్నాం కాబట్టి ఆయనకు ప్రేమైన పిల్లలము కదా. ఆయన సన్నిధానంలో మనం మరి విజ్ఞాపన చేసేటప్పుడు ఆయనకు చాలా ఇష్టం. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యముగా రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థన చేయమని చెప్తాడు. ఎందుకంటే మనం క్షేమముగాను సుఖముగాను జీవించేదాని కొరకు ఇది దేవుని చిత్తం అంటాడు. కాబట్టి ఆయన ఇష్టం అది ప్రార్థన. మూడవదిగా మనం చూసినట్టయితే ఏం చూస్తున్నాం ఇక్కడ? మరి మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడు ఇక్కడ చూస్తుంటున్నాము చూడండి. మూడు ఇరవై నాలుగులో ఇక్కడ రాసే కార్యం ఏంటంటే, ఆయన ఆజ్ఞలు గైకొనువాడు ఆయన యందు నిలిచిండును, ఆయన వాని యందు నిలిచిండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము కదా. మళ్ళీ ఒకసారి ఆయనది నిలిచిండుట అనేటువంటిది ఏదో విని విశ్వసించి పోయేది కాదు. నిలిచిండుట, వినుట, విశ్వసించుట, విశ్వాసం నిలిచిండుట, విశ్వాసంలో పెరుగుట.
అది కాబట్టి ఇక్కడ ఏమొస్తుందంటే నిలిచి ఉండుట అనేటు, నా యందు మీరును మీ యందు నేను నిలిచి ఉన్నట్లయితే ఏమంటాడు ఇక్కడ? మరి ఆయన ఆత్మ వారు ఆత్మమూలముగా మనం జన్మించుంటున్నారనేటువంటి కార్యాన్ని బయలుపరుస్తుంది అంటాడు. ఈ నిలిచి ఉండుట అనే కార్యాన్ని మనం చూసినట్లయితే యేసు ప్రభు ఏమంటాడు? యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో, నేను ద్రాక్షవల్లిని మీరు తీగలు కదా, నా తండ్రి వ్యవసాయకుడు. ఈ రిలేషన్ చెప్తాడు కంపేర్. కాబట్టి యేసు ప్రభు ద్రాక్షవల్లి, మనం తీగలం. మన తీగలు ద్రాక్షవల్లి నిలిచి ఉంటేనే కదా ఫలిస్తాయి. ఎవరి సారం ద్వారా ఫలిస్తాయి? యేసు ఆ యొక్క చెట్టు సారం ద్వారా ఫలిస్తాయి. అట్లాగే యేసుక్రీస్తు నుండి మనం సారము గైకొని ఫలించి ఆత్మీయ ఫలములు ఫలించాలి. అందుకొరకు ఏమంటాడంటే మరి నాలుగో వచనం చూసినట్లయితే, మీరు నా యందు నిలిచి ఉండి, మీ ఆ నా యందు నిలిచి ఉండి మీ యందు నేను నిలిచి ఉందును. కాబట్టి ఎవరైతే నా యందు నిలుస్తారో వారు బహుగా ఫలిస్తారు అంటున్నాడు. కాబట్టి ఫలించేటువంటి యొక్క జీవితము మనము తండ్రిలో ఉండుట అనేటువంటి దానికి కారణం ఏంటంటే, అట్లాగే మనం ఐదవదిగా మనం నాలుగవదిగా చూసినట్లయితే మరి నన్ను వెంబడించు అంటున్నాడు కదా, నన్ను వెంబడించు కదా. చూసినట్లయితే ఫెలోషిప్ చూడండి, మనం మొదటి యోహాను పత్రిక నాలుగు మొదటి అధ్యాయము రైట్ మూడవ వచనం ఏమంటాడు? మాతో కూడా మీకు సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ కూడా ఉన్నది. చూసా, ఇది ఐక్యత అంటే అనమాట. ఆయనతో మనకు సహవాసం, మనతో ఆయనకు సహవాసం. ఎంత అన్యోన్య ఐక్యత మనకు ఆయన ఏర్పరిచిన వాడు అంటున్నాడు. అప్పుడే మన ఆయన యందు నిలిచి ఉన్నట్లు అన్నమాట. కాబట్టి ఆయన నిలిచి ఉంటున్నామంటే ఏంటంటే ఆయన యందు మనమును, మనం ఆయన యందు నిలిచి ఉంటున్నాము. అట్లాగే మనం ఒకరి యందు ఒకరము. కాబట్టి ఈ ఫెలోషిప్ ఎట్లాగా ఒకరికొకరము తండ్రితోను కుమారునితోను. సో త్రీ డైమెన్షనల్ చెప్పాలంటే సెంటర్లో నువ్వు ఉంటే ఒక విశ్వాసి, ఇంకో చోట తండ్రి, ఇంకో చోట కుమారుడు, మనం సెంటర్. అది త్రికోణం, త్రీ డైమెన్షనల్ రిలేషన్షిప్ అంటే ఫెలోషిప్, సహవాసం కదా. తండ్రి యందు మీరు నిలి తండ్రి కుమారుడి కుమారుల వలె నిలిచి ఉండు అంటే అర్థం ఏంటి? ఆయన యొక్క సహవాసములో మనం నిలిచి ఉండవలసి అనుకుంటున్నాము. అప్పుడు ఏమవుతుందంట, మన సంతోషం పరిపూర్ణపరచబడుతుంది. ఆ విధంగా సహవాసం మనం కలిగి ఉన్నట్లయితే మన సంతోషం పరిపూర్ణ. ఎందుకంటే మీ సంతోషం పరిపూర్ణం అన్నట్టు నేను మీతో ఈ మాట చెప్తున్నాను అంటాడు. కాబట్టి ఎప్పుడే కానీ యేసు ప్రభు మనం రక్షించిన ఉద్దేశం ఏంటంటే, ఆయన తన ప్రేమను చూపే ఉద్దేశం ఏంటంటే మనం ఆయన అందరినీ సంతోషించాలని.
ఆయన యందు మనము సంతోషం కలిగిన వారమై, ఆత్మీయ సంతోషం కలిగిన వారమై మనము ఉండాలనేటువంటి కార్యం. ఆత్మకు సంతోషము, శరీరానికి కూడా సంతోషం ఇస్తాడు ఆయన. ఎందుకంటే ఆయనకు ఆత్మ అది సమాధానము, సంతోషం ఇచ్చే ఆత్మగా ఉంటుంది. తర్వాత మనం ఐదవదిగా చూస్తున్నాము, అదే మొదటి యోహాను రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇరవై ఏడవ వచనం ఏమంటాడు? అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచున్నది కనుక ఎవడనూ మీకు బోధింపనక్కర్లేదు. ఆయన యందు మనకి ఏం దొరికిందంట? అభిషేకం. ఏం అభిషేకం? ఆత్మ అభిషేకం. అర్థమైందండి? ఆత్మ అభిషేకము. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభు గురించిన సత్యవాక్యం విని మనం ఆయనను అంగీకరించి మన హృదయంలో చేర్చుకున్నామో అప్పుడు ఆత్మ అనేటువంటి ఒక ముద్రను మనకు వేస్తుంటున్నాడు. దాన్ని అభిషేకం అంటాడు. ఈ ఆత్మాభిషేకం ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో అప్పుడు ఏం కలుగుతుందంట? అక్కడ ఆత్మ వివేక జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మది బోధించేటువంటి ఆత్మ. అందుకొరకు ఇక్కడ ఏమంటారంటే ఇప్పుడు మీకు ఎవరు బోధించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సత్యమే, అభిషేకం సత్యమే కానీ అబద్ధం కాదు. అది అన్నిటిని గురించి బోధించుతున్న ప్రకారం మీరు ఆయన మీకును బోధించిన ప్రకారముగా ఆయనలో మీరు నిలుచున్నారు. కాబట్టి ఆత్మతో మనకేం చేస్తుంది? బోధిస్తుంది. ఇదో ఇది ఫలాని కరెక్టు, ఫలాని తప్పు, ఇది పాపము, ఇది పాపం కాదు, ఈ విధంగా నడవాలా, దేవుని యొక్క ఆలోచన ఇది అని నీకు నాకు అంతరంగములో ఉండే ఆత్మ బోధించే ఆత్మగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆయనకు మనం సన్నిహితులుగా మనం జీవించగలం. ఆయనకు సన్నిహితులుగా మనం జీవించ ఆయనలో మనం జీవించగలం, ఆయనతో మనం జీవించగలం. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏమంటాడంటే, ఎఫెసీయులకు ఐదో అధ్యాయం మొదటి వచనం చదివినాం కదా, కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. ప్రియమైన డియర్ చిల్డ్రన్ కదా, not simply children, to be dear children కదా. ఎంత ముద్దుగా కొన్నిసార్లు మన పిల్లలు చూసి come my son, dear son అంటాం, డియర్ డాటర్ అంటే అంతగా మనం నన్ను ప్రేమించాలనుకుంటున్నాడు. అట్లాగే దేవుడు కూడా మనల్ని ఏమంటాడు? Dear children, my dear children అంటాడు. కాబట్టి ఆయనకు ప్రియమైన పిల్లలుగా ఉండాలంటే ఆయనకు ప్రేమైంది మనం చేయాలి, ఆయనకు ప్రేమగా మనం నడుచుకోవాలి, ఆయన మన బ్రతుకులు ఆయనకు ప్రియముగా ఉండాలి. ఆయనకు విరోధమైంది గానో, పాప సంబంధమైనది గానో, ఈ లోక సంబంధమైనది గానో మన మన జీవితంలో అధికంగా ఉండకూడదు. అయితే ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క తలంపులు, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కనికరము, ఆయన యొక్క జాలిగల మనసు, ఇవన్నీ కూడా గుణలక్షణాలు మనం కలిగి ఉన్నట్లయితే అప్పుడు మనం ఎట్లా ఉంటామంట? ప్రియమైన పిల్లల వలె మనం నడుచుకునేవాళ్ళం. కాబట్టి ఆ విధంగా ఆయనకు ప్రియమైన పిల్లలుగా మనం నడుచుకుంటే ఆయన మనకు గొప్ప ఆశీర్వాదం ఇచ్చి ఈ పిల్లలకి ఏమిస్తాడట? మీరు పిల్లలైతే వారసులు, దేవునితో కూడా వారసులు అంటాడు. కాబట్టి మనకు లోకము, మనకు పరలోకంలో గొప్ప వారసత్వం పెట్టినాడు దేవుడు. కాబట్టి మనం పిల్లలం కాబట్టి ఆ వారసత్వం కొరకే మనకు పిలిచినాడు. ఎటువంటి వారసత్వం అంటే కంటికి కనబడని, చెవికి కనబడని, హృదయ గోచరం కాని గొప్ప సంగతులు మన కొరకే ఉంచున్నాడు. ఆ స్వాస్థ్యం కొరకే మనం ఆయన ప్రియమైన పిల్లలుగా జీవించవలసిన వారుగా ఉంటున్నాం. ఆ విధంగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగా.